గుంటూరులో R S brothers showroom festival seasons తో ప్రత్యేక కళను సంతరించుకుంది. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి వంటి వరుస పండుగలను పురస్కరించుకుని కస్టమర్లతో కళకళలాడుతుంది. ఫెస్టివల్ సీజన్ పురస్కరించుకుని లేటెస్ట్ డిజైన్స్, వెరైటీ ఐటమ్స్ అందుబాటులో ఉంచారు. ఆర్ఎస్ బ్రదర్స్ షోరూమ్ లో అందుబాటులో ఉంచిన లేటెస్ట్ డిజైన్స్ వస్త్రాలు మరెక్కడా లభించవని షోరూమ్ మేనేజర్ సతీష్ చెప్పారు. ప్రతి కొనుగోలుపై ఊహించని విధంగా ఆఫర్లు ప్రకటించినట్లు తెలిపారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. అదే విధంగా ప్రతి పండుగకు కస్టమర్ల కోసం ప్రత్యేక ఆఫర్లతో వస్త్రాలు అందిస్తున్నట్లు ఆయన వెల్లడించారు.
గుంటూరు నగర ప్రజలకు ఆర్ఎస్ బ్రదర్స్ యాజమాన్యం తరపున క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ పండుగల ఆ, నిమిత్తము ఆ, మా యొక్క షాప్లో కొత్త స్టాక్ తెప్పించడం జరిగింది. వీటి మీద ఆఫర్స్ కూడా ఉన్నాయి. చీరల మీద ట్వంటీ ప్రతి చీరల మీద twenty to fifty percent discount ఉన్నది. అలాగే మెన్స్ వేర్, కిడ్స్ వేర్లో కూడా ఆఫర్స్ పెడతాం జరిగింది. అదే కాకుండా ఈ పండగల నిమిత్తము ఎవరైతే షాపింగ్ చేసి వెయ్యి రూపాయల పైన బిల్ చేసిన వాళ్ళకి స్పాట్ గిఫ్ట్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. కావున గుంటూరు నగర ప్రజలు ఈ ఆఫర్ని వినియోగించవలసిందిగా కోరుచున్నాము.